Hi hello welcome to Priya home cooking. ఈరోజు పాకం పప్పుని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో మనం ఇప్పుడు చూసేద్దాం. ఇటు ఇందులోకి ఎటువంటి పాకు రావాల్సిన అవసరం లేదండి, ఈజీగా ఎవరైనా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు వరకు గ్రౌండ్నట్స్ని తీసుకుంటున్నాను. అంటే పల్లీల్ని ఒక కప్పు వరకు పల్లీల్ని తీసుకుంటున్నాను. ఈ పల్లీల్ని లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే మనకు పల్లీలు అనేది మాడిపోతాయండి. అలా కాకుండా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఈ పల్లీలు అనేది కొంచెం కలర్ చేంజ్ అవ్వాలండి. చూసారు కదండి, ఇలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని అన్ని ఒక ప్లేట్లో తీసేసుకుందాం. ఇలా వేయించి పెట్టుకున్న పల్లీల్ని ఇలా గ్లాస్తో ప్రెస్ చేస్తూ ఉంటే మనకు ఈజీగా ఈ పల్లీల పైన పొట్టు మాత్రం ఈజీగా రిమూవ్ అవుతుందండి. చూసారు కదండి, మనకు ఈ పల్లీల పైన పొట్టు మాత్రం ఈజీగా రిమూవ్ అయిపోయింది. మనకి ఎక్కడే కానీ పొట్టు అనేది లేకోకుండా ఉంది. ఇలా పొట్టు మాత్రం తీసేసుకొని వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. తర్వాత ఇదే ప్యాన్లోనే ఒక కప్పు వరకు తురిమిన బెల్లం తీసుకుంటున్నాను. ఇందులోకి four to five tablespoon వరకు వాటర్ వేసుకొని ఈ బెల్లంని పూర్తిగా కరిగించుకోవాలి. పాకు రావాల్సిన అవసరం లేదండి, జస్ట్ బెల్లం మెల్ట్ అయితే చాలు. ఇక్కడ మీరు ఏ బెల్లమైనా తీసుకోవచ్చు. నేను ఇక్కడ పాకు బెల్లం మామూలుగా అత్తరసలకి వాడతాం కదా, సో ఆ బెల్లం తీసుకున్నానండి. ఇలా బెల్లం మొత్తం మెల్ట్ అవ్వాలి. ఇలా బెల్లం మొత్తం కరిగించుకున్న తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ పాటు ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేస్తే ఇలా బబుల్స్ లాగా వస్తుందండి. ఇలా కొంచెం బబుల్స్ లాగా వచ్చిన తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేస్తున్నాను. ఈ నెయ్యి కూడా వేసుకొని అంత ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇక్కడ పాకు రావాల్సిన అవసరం లేదు. ఇలా జస్ట్ బెల్లం మెల్ట్ అయిన తర్వాత ఇలా కొంచెం బబుల్స్ వస్తుంది. ఇలా బబుల్స్ వచ్చిన తర్వాత మనం ఇందాక రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీల్ని, వాటిని వేస్తూ మిక్స్ చేసేసుకోవాలి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసుకోవాలండి. ఈ బెల్లం మొత్తం పల్లీలకి అంటుకునేంత వరకు లో ఫ్లేమ్లోని మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఇందులోకి ఎటువంటి పాకు పట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ బెల్లం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి మనం రోస్ట్ చేసి పెట్టుకున్న పల్లీల్ని వేసుకొని లో ఫ్లేమ్లో ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసేసుకోవాలండి. చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చో. ఇలా కంటిన్యూస్గా మిక్స్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని ఒక టూ మినిట్స్ పాటు వీటిని పక్కన పెట్టేసేసుకుందాం. టూ టు త్రీ మినిట్స్ తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నట్టుగానే మనం లడ్డు అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనకు కావాల్సిన సైజులో ఈ లడ్డు అనేది ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చేతికి గీ అప్లై చేసుకొని ఒక స్పూన్తో మనకు కావాల్సిన షేప్లో లడ్డు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ చిన్న చిన్న లడ్డూలు ప్రిపేర్ చేస్తున్నానండి. మీకు కావాల్సిన సైజులో లడ్డు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మనకి లడ్డు అనేది.
కేవలం టూ ఇంగ్రీడియంట్స్తో పాకం పప్పుని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసారు కదండి. ఇలానే అన్ని లడ్డూని ప్రిపేర్ చేసేసుకొని వీటిని పూర్తిగా డ్రై అవ్వాలండి. పూర్తిగా డ్రై అయిన తర్వాత ఒక కంటైనర్లోకి స్టోర్ చేసుకొని దాదాపు ఒక వన్ మంత్ వరకు మనం వీటిని స్టోర్ చేసేసుకోవచ్చు. టేస్టీగా హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు కేవలం టూ ఇంగ్రీడియంట్స్తో. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ టేస్టీ అండ్ హెల్తీ లడ్డు రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇలాంటి ఎన్నో రెసిపీస్తో మరి మీ ముందు ఉంటాను. Thank you for watching.